రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ శుభవేళ ఒక విలువైన మాట మీతో చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అదేమిటో తెలుసా? అప్పుడప్పుడు మన జీవితంలో దుర్దశలు ఎదురవుతుంటాయి. ఆ దశ మారితే, ఒకప్పుడు బాగా వెలిగావు కానీ ఇప్పుడు దిగజారితే, ఒకప్పుడు బాగా వ్యాపారం చేశావు కానీ ఇప్పుడు దిగజారిపోతే, ఒకప్పుడు 10 మందిలో గుర్తింపు కలిగిన వ్యక్తిలాగా ఉన్నావు, రోజులన్నా అలాగే ఉండవుగా. జీవితం చీకటి వెలుగులు, పైన మెరకా పల్లాలు. మరి సాగిపోయేటప్పుడు ఒకప్పుడు నా పరిస్థితి భలే ఉంది కానీ ఇప్పుడు ఇట్లా అయిపోయింది అంటూ చేతగాని వాళ్ళ కూర్చోబాకు. ఒకవేళ జరిగితే నా రాత అనుకోబాకు. తప్పితే దేవుడు కూడా నాకేం చేయలేదని నిరుత్సాహ వ్యతిరేక పదాలు మాడకు. కానీ దుర్దశలోంచి బయటపడటానికి నువ్వు ఎప్పుడు ఆలోచించాలి. కాలువలో కొట్టుకుపోతున్నవాడు బయటపడటానికి ఈదుతాడుగా, గుంటలో పడ్డవాడు లేచి పైకి రావడానికి ఎగురుతాడుగా. మరి జీవితంలో దుర్దశ అనేది ఆరంభమైందనుకోండి, అది ఆర్థికంగా కానీ కుటుంబపరంగా కానీ మరో కోణంలో. మరి అలాంటప్పుడు నువ్వేం చేయాలి? తప్పనిసరిగా అందులోంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి. అయితే దుర్దశలోంచి నువ్వు బయటికి రావడానికి ఏం చేస్తే ఎలా బయటికి రాగలవో కొన్ని మాటలు చెబుతాను. సామెతల గ్రంథం 17వ అధ్యాయము 17వ వాక్యం. చాలా తేటగా రాయబడిన ఈ మాటలు జాగ్రత్తగా వినండి. నిజమైన స్నేహితులు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. మళ్ళా ఈ మాట జ్ఞాపకం చేస్తానండి. నిజమైన స్నేహితులు విడువక ప్రేమించును అంటే నీ జీవితంలో దుర్దశ వచ్చినప్పుడు ఆస్తి వదిలేడుతుంది, మంచితనం వదిలేడుతుంది, ఆరోగ్యం వదిలిపెడుతుంది. నీ జీవితంలో కష్టాలమయం రాగానే ఇవన్నీ దూరం అయిపోతాయి. అప్పుడేగా దుర్దశ అనిపిస్తుంది. కానీ స్నేహితులుండి విందుశాలలో సంబరాలు చేసుకున్నప్పుడు ఆనందంగా ఉంటుందిగా, రకరకాల భోజనాలు చేసినప్పుడు ఆనందంగా ఉంటుంది. అది పోయి కరువు వస్తే దుర్దశేగా. ఇప్పటి వరకు పోయిన వాళ్లే నీకు శత్రువులైతే దుర్దశేగా. అయితే విచిత్రం ఏంటంటే నీకు నిజమైన స్నేహితులు ఉంటే అతగాడు నిన్ను విడువక ప్రేమిస్తాడు. ఇప్పుడు ఈ మాట అర్థం కావాలి. మన జీవితానికి స్నేహితులు చాలా అవసరం. ఆ స్నేహితులు ఎవరై ఉండాలో తెలుసా? తినిపోయేవాళ్ళు, ఉన్నంతసేపు పొగిడి గోతులు తవ్వేవాళ్ళు కాకుండానట్లుగా అంతం వరకు నిన్ను ప్రేమించగలిగిన వాళ్ళే, కష్టంలో ఉన్న సంతోషంలో విడవకుండా నీతో సహవాసం చేయగలిగిన వాళ్ళు కావాలి. అందుకే ఈ స్నేహానికి విలువిచ్చాడు. ఓ రకంగా చెప్పాలంటే దాని విషయం ప్రయాసపడమని కూడా చెప్పాడు. బైబిల్లో కొంతమందిని ఎత్తి చూపాడు దేవుడు. అబ్రహాము నా స్నేహితుడు, ఇదిగో మోషే కూడా నా స్నేహితుడు, అతనితో మాట్లాడతాను స్నేహితుడిలాగా అంటూ చాలామందిని గురించి చెప్పాడు. యోహాను సువార్తలో ఏమంటాడు? మీరు నాకు స్నేహితులుగా ఉంటారన్నాడు కదా. అంటే అర్థం ఏంటంటే స్నేహం నిన్ను దుర్దశ నుంచి తప్పించడానికి ఏకైక సాధనం. కనుక అట్లాంటి స్నేహితులు ఉంటే దశ మారినా దుర్దశ కలిగినా కృంగిపోకుండా స్థిరంగా ఉంటావు. రెండవది, అట్టివాడు నీకు నిన్నేమో స్నేహితుడిగా ఉన్నాడు, ఈరోజేమో సహోదరుడిగా మారు. నీ దుర్దశ వచ్చినప్పుడు నీ వాళ్ళు తల్లిగా మారాలి. నీకు దుర్దశలో ఉన్నప్పుడు స్నేహితులు సహోదరుడుగా మారాలి. నీవు దుర్దశలో ఉన్నప్పుడు నీ దగ్గర చిన్నవాడు నిన్ను ఆదుకునేవాడిగా ఉండాలి. ఎంత బాగుంది ఈ మాట. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నీ స్నేహితులు నిన్ను సహోదరుడుగా స్వీకరించి నీ కొరకు సహోదరుడుగా ప్రయాసపడగలుగుతారా? స్నేహితుల్లాగా తిని వెళ్ళిపోతుంటారా? దుర్దశను మార్చుకోవడానికి ఏకైక సాధనం స్నేహం. ఆ స్నేహం చేసిన తర్వాత అంతం వరకు వాళ్ళు నిలవాలి. వాళ్ళు ఆపత్కాలంలో స్నేహితులుగా కాక సహోదరులుగా మారాలి. ఎంత బాగుంటుందండి. సహోదరుడు మనం ఎలా ఆదుకుంటాడు? మన కన్న మన తల్లికి పుట్టిన బిడ్డలు అంటే ఆ సహోదరుడు వలన కలిగే మేలు ఎంత అంత అని చెప్పలేముగా. కనుక దుర్దశ మారాలి అంటే రెండవది ఏమిటో తెలుసా? నీకు నిరీక్షణ ఉండాలి. అంటే అర్థం ఏమిటి? పడిపోయాను, అయిపోయింది కాదు, తప్పక నాకు మంచి రోజులు వస్తాయి అంటూ నిరీక్షణతో ఎదురు చూడటం, నిరీక్షణకు ఆధారమైన దేవుని వైపు కన్నులెత్తడం. ఎప్పుడైతే ఈ కార్యం చేస్తావో నిరీక్షణ నీ జీవితంలో అద్భుతం చేస్తుంది. కనుక స్నేహితులు అవసరం, నిరీక్షణ అవసరం. ఆ నిరీక్షణ ద్వారా నువ్వు పైకి ఎగసి అభివృద్ధి పొందగలవు. మరి నిజమైన స్నేహితులు ప్రపంచంలో యేసు ఒక్కడేగా. ఆయనను అంగీకరించండి. నిరీక్షణకు ఆధారం ఆయనేగా. ఆయన యందు నిరీక్షణ ఉంచండి. మీకు తప్పక దుర్దశలు పోయి మంచి రోజులు వచ్చునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కుటుంబ సభ్యులను దీవించండి. రక్షణ భాగ్యం దయచేయండి. చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు, సంతానం కొరకు, విడిన కుటుంబాలు కట్టబడడానికి, అందరిలో ఐక్యత ఆనందం కలిగి ఉండడానికి చేస్తున్న పనిలో నీ హస్తం ప్రార్థనలో మరింత పెంచండి. రాకడ కొరకు ఆయత్తపరచండి. నిజమైన స్నేహితులైన నీతో స్నేహం చేసి దీవెనకరంగా బిడ్డను మార్చి అట్టి దీవెనకు నడిపించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.